ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయంలో 37వ శ్లోకం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. భావము: కౌంతేయ, యుద్ధంలో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు, జయించావా భూమండలాన్ని పాలిస్తావు. ఏదైనా రాని నిశ్చయమైన భావంతో లేచి నిలబడు, యుద్ధానికి సిద్ధము కా. వివరణ: అర్జున, యుద్ధంలో జరిగే పరిణామాలు రెండు, గెలుపు లేదా ఓటమి. ధర్మయుద్ధంలో మరణించిన వారికి స్వర్గం ప్రాప్తిస్తుంది. ఒకవేళ గెలిస్తే రాజ్యం లభిస్తుంది. ఎన్నో పుణ్యకార్యాలు చేయవచ్చు, రాజ్యభోగాలు అనుభవించవచ్చు. బ్రతికితే పుణ్యకార్యాలు చేయవచ్చు, మరణిస్తే పుణ్యఫలాన్ని అనుభవించవచ్చు. ఏది వచ్చినా వైభవంగానే ఉంటుంది. ఈ శ్లోకంలో అర్జునుణ్ణి కౌంతేయ అని పిలిచాడు. అంటే కుంతీపుత్రుడు అని అర్థం. కుంతీదేవికి జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. ఏ కష్టానికి కూడా పారిపోకుండా పోరాడింది. లాంటి కుంతీపుత్రుడు కౌంతేయుడు. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, ఓ కుంతీపుత్ర, లేచి నిలబడు, నిర్భయంగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు అన్నాడు. ఇది అర్జునుడికే కాదు, మనందరికీ కూడా ఒక మంత్రం లాంటిది. ఏ పనికైనా సందేహం వచ్చినప్పుడు, మంచి చెడుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఈ రోజుల్లో పిల్లలకి ఇంకా ముఖ్యమైంది. వారు దీన్ని గుర్తించుకుంటే అకాల ఆత్మహత్యలు చాలా వరకు తగ్గుతాయి అని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాలి. హరి ఓం తత్సత్.